హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం వెంకటగిరిలో ఉన్నాము. ఇక్కడ వెంకటగిరిలో పోయిన నెల పన్నెండవ తారీఖున అంబేద్కర్ విగ్రహాన్ని తలనరకడం జరిగింది. ఇది చాలా సిగ్గుసేటు అని చెప్పేసి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగ నిర్మాతని ఆయన తలని నరకడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి దానికి భారీగా పెద్ద ఎత్తున వెంకటగిరి అంబేద్కర్ వారసులంతా కలిసి భారీ ఎత్తున ఈ విగ్రహానికి శ్రీకారం చుట్టి ఎనిమిదిన్నర అడుగుల విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే ఐదు గంటల సమయంలో ఈరోజు భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ విగ్రహాన్ని చూస్తుంటే అస్సలు చాలా దారుణంగా కనబడుతుంది. అంబేద్కర్ విగ్రహానికి తల విరగొట్టడం అంటే అసలు వాళ్ళు ఎంత అవమానించారో అది చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇదే అంబేద్కర్ విగ్రహాన్ని తలగొట్టిన విరగొట్టడం చాలా చూసాం. నిలువెత్తు ఎనిమిదిన్నర అడుగుల విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి నాయకులంతా కూడా కలిసి మాట్లాడుకునేసి దీన్ని భారీ ఎత్తున చేయడం జరిగింది. జై భీమ్, జై భీమ్.
బహుజనులారా రండి, బానిస బ్రతుకులు మార్చి మన బ్రతుకులు మార్చుకుందాం.
వెంకటగిరిలో అంబేద్కర్ విగ్రహం నిర్మించి ఆ విశేషాలన్నీ మాట్లాడుకుంటూ రేపటి తరాలకు మనం మంచి బాటలు వేయాలని ఈరోజు కార్యక్రమంలో అందరూ కలిసి నిర్ణయం తీసుకొని మంచి విశేషాలను మాట్లాడుకుంటున్నారు.